cryptex మీ తరం మీ పిల్లల తరం బంగారు భవిష్యత్తు కోసం. ఫ్రెండ్స్, ఈ cryptex అన్నది డీసెంట్రలైజ్డ్ బ్లాక్ చైన్ టెక్నాలజీ అండి. ఇది కాంపౌండింగ్ అండ్ ఇంట్రెస్ట్ ప్లాను 2017 యూఎస్ఏలో స్టార్ట్ అయిందండి. ఇప్పటికే ఇందులో చాలామంది ఇన్కమ్ చాలా ఎర్న్ చేశారు. అంటే ఈ cryptex అన్నది ఓన్లీ డైలీ వచ్చే ఇన్కమ్ అయితే మాత్రం కాదు ఫ్రెండ్స్, ఫ్యూచర్ ఇన్కమ్. ఇది అక్కడ రాశాను భవిష్యత్తు కోసమని మీకు ఫ్యూచర్ ఇన్కమ్. ఇది నేను ఆల్రెడీ 8 మంత్స్ బ్యాక్ నేను చేశాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మీకు బాగా శ్రద్ధగానే, జస్ట్ ఈ మాటలు అయిపోయిన తర్వాత మీకు ఆ వీడియో వస్తుంది, ఎలా యాక్టివేషన్ చేసుకోవాలి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నది. ఈ కొద్ది మాటలు మాత్రం మీరు మాత్రం స్కిప్ చేయొద్దు, ప్రతిదీ చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు చేసి ఉద్యోగాలు అవనే వ్యాపారాలు అవనే కేవలం జీవనోపాధి కోసం, అదనపు ఆదాయం కోసం మాత్రమే చేస్తున్నాం. మరి భవిష్యత్తు కావాలంటే ఏం చేయాలి? నాకు తెలిసి మరొక్కసారి చెప్తున్నాను, నేను చాలామంది చెప్పాను, వాళ్ళు నెగ్లెక్ట్ చేశారు, ఇప్పుడు ఆలోచించి జాయిన్ అవుతున్నారు. cryptex అన్నది మీ కుటుంబంలో ఒక ఐడి కంపల్సరీ తీసుకోండి. ఇందులో 4 ప్లాన్స్ ఉన్నాయి, 4 కాంట్రాక్ట్స్, 2, 3, 5, 7 ఇయర్స్ అనమాట. ఓకేనా? ఆ టైం అవగానే మీకు ఆటోమేటిక్గా రిలీజ్ అయిపోతాయి. ప్లాన్ ఏంటి, ఎందుకు అలా చేస్తుంది, ఇవన్నీ ఎలా చేస్తుంది అన్న ఆలోచనలన్నీ మీకు మీరు ఆలోచించుకోకుండా సొంతంగా యూట్యూబ్లోకి వెళ్ళి చెక్ చేసుకుని చూసుకొని ప్లాన్స్ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే 2 ఇయర్స్ అన్నది 2015 నుంచి ఇప్పటి వరకు 2 ఇయర్స్ ఎప్పుడు ఓపెన్ అవుతుందని చూసాం. అది రీసెంట్గా ఓపెన్ అయిందండి. 2 ఇయర్స్ ప్లాన్ వేసుకున్నవాటికి అంటే 2 సంవత్సరాల్లో మీకు వచ్చే ఇన్కమ్ $22,000. ఓకేనా ఫ్రెండ్స్? నేను వీడియో రిజిస్ట్రేషన్ చేసి యాక్టివేషన్ చేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు షిఫ్ట్ చేయకుండానే. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో అయిన తర్వాత లేట్ చేయకుండా జాయిన్ అవ్వండి, లేదా మీ వేసుకోవాలో వద్దని మీ అభిప్రాయం వదిలేస్తున్నాను. ఫ్రెండ్స్, నేను జాయిన్ అయినప్పుడు రిజిస్ట్రేషన్ చేసినప్పుడు అండి, ఇది చూసుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ కాపీ రైట్స్ 2018 నుంచి 2023 దాకా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇది రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ యూజర్ నేమ్ స్పాన్సర్ ఎవరన్నా మీకు పంపిస్తారు వాళ్ళు. మీరు మెయిల్, పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్ పెట్టి రిజిస్టర్ అవ్వండి. మీరు మెయిన్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిందల్లా కేవలం ఫ్రెండ్స్ బాగా చూడండి, మీరు మెయిల్ తప్పు లేకుండా స్మాల్ లెటర్స్ ఉంటాయి టైప్ చేసి పెట్టండి, పాస్వర్డ్ ఈ రెండు, ఇదేది మర్చిపోవద్దు. ఎందుకంటే 2 ఇయర్స్ 3 ఇయర్స్ అన్నది లాంగ్ టర్మ్ కాబట్టి ఆ టైం దగ్గరికి అయ్యేటప్పటికి మీ దగ్గర లేకపోతే ఇబ్బంది పడతారు. ఓకే, రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు లాగిన్ అవ్వండి. ఇక్కడ లాగిన్ పాస్వర్డ్ అయ్యి లాగిన్ అవ్వండి ఫ్రెండ్స్. గమనించండి, ఇందాక 2018, 2023, ఇప్పుడు ఇది 2025. అంటే ప్రతిసారి కూడా ఇలా అప్డేట్ చేసుకుంటూ వెళ్తున్నారు ఫ్రెండ్స్ సైట్ని. ఓకేనా? అది జాగ్రత్తగా గమనించుకోండి. 2017 సారీ 2018 25 అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందో కంపెనీ అనేది మీరు ఆలోచించుకుని చేసుకోవచ్చు హ్యాపీగా.
ఫ్రెండ్స్, లాగిన్ అయినప్పుడు కొద్ది సమయం తీసుకుంటుంది, ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఓపికగా ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇది ఇలా వస్తుంది మీ పేజీ. ఇక్కడ $100 నేను తెప్పించాను అంటే అర్థం ఏంటంటే కనుక $100 అన్నది మనం ఇక్కడ తెచ్చుకోవాలి. ఇది బీసీటీ క్యాష్ అనమాట, ఓకేనా. ఇక్కడికి వచ్చిన తర్వాత దీంతో మనం యాక్టివేషన్ చేసుకోవాలి. ఇక్కడ ఈ బొమ్మ కనపడుతుంది, మనిషి బొమ్మ. కొంచెం జూమ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను డెస్క్టాప్లో పెట్టాను. పైన మూడు గీతలు నొక్కి డెస్క్టాప్లో పెట్టిన వాళ్ళు మీకు ఎలా కనపడుతుంది అనమాట. ఇక్కడ ఇది ఉంది కదా, ఇది జస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇక్కడ సి నెంబర్ ఉంది కదా, దీనిలో నొక్కు పట్టుకుంటే కాపీ అడుగుతుంది. అది కాపీ చేసి పంపిస్తే మాకు పంపించినా లేకపోతే మీరు యాక్టివేషన్ చేసుకోవాలన్నా సరే అదే మెయిన్, ఓకేనా. దాని ద్వారానే మీకు డాలర్స్ వస్తాయి అందులోకి అనమాట, ఓకే. తర్వాత మళ్ళీ మీరు లాగౌట్ అవ్వాలంటే ఇది నొక్కాలి, సైన్ అవుట్. సైన్ అవుట్ అవ్వకుండా కానీ బ్యాక్ కట్ చేస్తే మళ్ళీ ఓపెన్ అవ్వాలంటే మీకు మినిమం ఒక 1 అవర్ టైం పడుతుంది. మీకు ఎల్లో కలర్ వచ్చేస్తుంది. ఇది మరీ మరీ గుర్తుపెట్టుకోండి, నేను ఎక్కువ చెప్తున్నా మాత్రం ఎవరు అనుకోవద్దు. ఇప్పుడు ఎలా వచ్చింది కదా, 2 years plan చెప్తున్నాను. ఈ ప్లాన్స్ ఉన్నా చూసుకోండి ఫ్రెండ్స్. కంపెనీకి ఇగోండి, అంటే 2010 నుంచి 15 నుంచి కూడా ఇవన్నీ ఉన్నాయి అందులో. ఇగో కనపడుతున్నాయి చూడండి, 2 years, 24 months, 36 months, 60 months ఇవి. ఇంకోటి రానున్న రోజుల్లో 10 years కూడా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇగో ఇవన్నీ యాక్టివ్లో ఉన్నాయి. ఇప్పుడు నేను 24 months already 3 years అయిపోయింది కాబట్టి ఇప్పుడు 24 months అనేది నేను యాక్టివేషన్ చేస్తున్నానండి. ఇలాగ మీకు ఎలా వచ్చింది కదా, మీరు ఏం చేస్తారంటే ఇలా జరపండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు ఎలా వచ్చింది కదా, ఇక్కడ చూడండి బ్లూ కలర్, దీన్ని టచ్ చేయండి ఫ్రెండ్స్. కాంట్రాక్ట్స్ వస్తాయండి డైరెక్ట్గా. ఒక్క సెకండ్ ఇలాగ ఈ చివరికి వెళ్ళేదాకా వెయిట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది కనపడుతుంది కదా, 24 24. ఇది మీరు ఏం చేస్తారంటే ఇది బాగా చూడండి, ఈ 24 అన్నది ఇది $100, ఇది $1000 అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. నేను $100 అన్నది నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే యాక్టివేషన్ చేస్తున్నాను. పైన ఇందాక 100 చూసారు, అక్కడ ఇక్కడ ఇది కనపడుతుంది కదా, స్టార్ట్ your staking అని, దీన్ని టచ్ చేస్తాం. దీన్ని టచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇది కనపడుతుంది కదా, కంటిన్యూ ఇన్వెస్ట్మెంట్. కంటిన్యూ ఇన్వెస్ట్ నొక్కితే మీకు ఇలా పేజ్ వస్తుంది. బాగా చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నానంటే కన్ఫర్మ్, ఒక్క సెకండ్ అలా వెయిట్ చేయండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా. ఓకే, అయిపోతే మీకు ఇలా జీరో అయిపోద్దండి, యాక్టివ్ అయినట్టే, ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగో ఇలా యాక్టివ్ అయినట్టండి. అయితే ప్రతి ఒక్కరూ చూసి ఇలా చేసుకోండి. ఇంకో విషయం చెప్తున్నాను, ఇందులో రెఫరల్ ఇన్కమ్ అయితే మాత్రం మీకు చాలా ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. అంటే ఎవరినైనా మీరు రెఫర్ చేస్తే ఫస్ట్ లెవెల్లో ఎవరైతే మీరు డైరెక్ట్ రిఫరల్ చేస్తారో 30% వస్తుంది, అంటే $30 స్పాట్లో వచ్చేస్తుంది. మళ్ళీ వాళ్ళ ద్వారా కూడా మళ్ళీ మీకు 8% 3 years వరకు వస్తుంది. వాళ్ళు 2 years చేసుకుంటే 2 years, 3 years అయితే 3 years, 5 years 5 years, 8% వస్తుంది. ఒకవేళ ఉజ్జాయింపు కానీ మీ కింద డౌన్లో ఎవరైనా జాయిన్ అయ్యారు అనుకుందాం, మీ రిఫరల్తో జాయిన్ అయితే మీకు 30% స్పాట్లో $30 వచ్చేస్తుంది. దాంతో మీరు వేరే వాళ్ళకి ఐడి చేసుకుని మిగిలిన అమౌంట్ డాలర్స్ తెచ్చుకుని ఐడి అయినా వేసుకోవచ్చు, లేదనుకుంటే విత్తనాన్ని పెట్టుకోవచ్చు ఒకటి. తర్వాత ఆ వ్యక్తి 3 సంవత్సరాలు తీసుకున్నందుకు గాను అతనికి $30,500 వస్తాయి కాబట్టి అందులో మళ్ళీ 80% అంటే 3 8 24, $2,400 కూడా మళ్ళీ మీకు వస్తుంది. అంటే అది కూడా లెక్కేసుకుంటే ఒక 2 లక్షలు. ఓకేనా? ఇది ప్రతి ఒక్కరు చూడండి. రెఫరల్ లింక్ ఎలా తీయాలో చూపిస్తున్నాను. ఇక్కడ 3 గంటలు టచ్ చేయండి ఫ్రెండ్స్. My referrals ఉంది కదా, టచ్ చేయండి. ఓవర్ వ్యూ రెఫరల్ ఎప్పుడు కూడా దీనికి కొంచెం నెట్ ఎక్కువ ఉంటుందండి, ఇలా తీసుకుంటుంది. వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఓపెన్ అవుతుందండి. ఇది ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా పైకి జరిపితే మీకు లాస్టింగ్ కనపడుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది దీన్ని కాపీ చేసుకోండి, వేరే దాంట్లో మీరు పేస్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ప్రతి ఒక్కరూ ఎన్ని బిజినెస్లు ఏ బిజినెస్ చేసినా సరే కానీ క్రిప్టెక్స్లో మాత్రం కంపల్సరీ మీ ఫ్యూచర్ కోసం 1 ID మాత్రం కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, అంతా అయిపోయిన తర్వాత మీరు ప్రతిసారి కూడా ఇక్కడ ఇది టచ్ చేసుకుని లాగౌట్ అవ్వాలి, సైన్ అవుట్ అవ్వాలి. సైన్ అవుట్ అయితే మీకు ఓకే అవుద్ది, లేని అప్పుడు మీకు ఇలా ఓపెన్ అవుద్ది మళ్ళీ. లేదు సైన్ అవుట్ నొక్కకుండా బ్యాక్ వస్తే మీకు ఓపెన్ అవ్వాలంటే కనుక మళ్ళీ 1 అవర్ పడుతుంది. ఇక్కడ ఎల్లో కలర్ వస్తుంది, అనదర్ సీజన్ అని చెప్పేసి అని. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం నా టీం అంటే నా డౌన్లోడ్ టీం ద్వారా రెఫరల్ ద్వారా వచ్చిన ఇన్కమ్స్ అండ్ ఫ్రెండ్స్ అన్నీ ఇప్పుడు చూసుకోండి. ఓకేనా? ఇక్కడ కనపడుతుంది కదా రెఫరల్ స్టేకింగ్ $26,000 అని. ఓకేనా? ఇది బాగా చూసుకోండి ఫ్రెండ్స్. ఇదంతా కూడా ఓవరాల్గా రెఫరల్ లైన్ 82 ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? 82 అంటే 82 మెంబర్స్ డైరెక్ట్ రెఫరల్స్ అండి డౌన్లో ఉన్న వాళ్ళు. పక్కన 3 గీతలు నొక్కి ఇక్కడ my referral ఉంది కదా, దాంట్లో చూసుకుంటే మీకు ఆటోమేటిక్గా అందరూ కనపడతారు ఫ్రెండ్స్. ఇదంతా కూడా నా డైరెక్ట్ అనమాట, direct referral, direct line first అని అంతాను. ఓకేనా ఫ్రెండ్స్? మరోసారి చెప్తున్నాను నేను, ఇక్కడ 3 గీతలు నొక్కితే మీకు అన్నీ కనపడుతుంది my down line మొత్తం టోటల్ ఫ్రెండ్స్. ఓకేనా? మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ హ్యాపీగా చేసుకోండి ఒక ఐడియాని. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఏదన్నా సరే ప్రతిదీ కూడా దీని గురించి ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీకు వాట్సాప్ గ్రూప్లో ఉంటుంది, నేను కింద పెట్టానండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. రెఫరల్ లింక్ కూడా కింద ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే హ్యాపీగా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? నో ప్రాబ్లం. ఎంతవరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ సక్సెస్ అవుతారండి. Wish you all the best. Thank you.